అది 2001వ సంవత్సరం ఆగస్టు నెల 27వ తారీఖున జరిగిన ఒక చిన్న సంభవం. అప్పటికే నేను సేవకు వచ్చి 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరం 99వ సంవత్సరం ఆగస్టు నెల 1వ తారీఖున గోరంట్లలో అడుగుపెట్టాను. 2 సంవత్సరాలు గడిచిపోయింది. 2001వ సంవత్సరం ఆగస్టు నెల 27వ తారీఖున ఉదయకాలం ప్రార్థనా మందిరంలో ఇలాగే పుల్పీట్ దగ్గర మోకరించి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. ఏమని ప్రార్థన చేస్తున్నానంటే, అప్పటికే నాకు సేవ మీద సరైన అవగాహన లేదు. ప్రభు నిజంగా నన్ను పిలిచాడా పిలవలేదా, ఒక సందిగ్ధంలో నేను ఉన్నాను. ఎందుకయ్యా అంటే పాట పాడడం రాదు, డ్రమ్ము కొట్టడం రాదు, ప్రసంగం చేయడం రాదు, పరిచర్య చేయడం చేతకాదు. ఏమి చేతగాని పరిస్థితుల మధ్యలో, ఏమి చేయలేని పరిస్థితుల మధ్యలో ఏదో ఆశతో దేవుని సేవకు వచ్చాను. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల మధ్యలో మోకరించి ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేసుకుంటున్న సమయంలో, ప్రార్థనలో ఉన్నప్పుడే దేవుడు ఒక వాగ్దానం నాకు ఇచ్చాడు. ఒక పాటల పుస్తకం మీద వాగ్దానం రాస్తున్నాడు, ఒక వాగ్దానం చెప్పాడు. ఆ వాగ్దానం ఎప్పుడైతే ప్రభు నాకు ఇచ్చాడో, ఒక రకంగా చెప్పాలంటే దేవుడు నా సేవ జీవితాన్ని స్థిరపరిచింది ఆ వాగ్దానముతోనే. ఈ రోజు వరకు సేవలో నిలబడి ఉన్నాను అంటే, సేవ చేయగలుగుతున్నానంటే ఆయన దయ, ఆయన నాతో చెప్పినటువంటి వాగ్దానం. ఆ వాగ్దానం ఈ పూట మీతో చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకో ప్రభు చేత ప్రేరేపించబడ్డాను. చదవండి యెషయా ప్రవచన గ్రంథం 43వ అధ్యాయం. యెషయా ప్రవచన గ్రంథం 43వ అధ్యాయం.
మొదటి మాట
ఈ వాగ్దానం నేను చదువుతున్నాను.
మొదటి.
భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. కొడు చప్పులు గట్టిగాను. ఆ రోజు ఉదయకాలం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పాటల పుస్తకం మీద రాస్తున్నాడు ప్రభు. దేవుని చేతి వ్రాత నేను చూశాను. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని ప్రభు 2001వ సంవత్సరం ఆగస్టు నెల 27వ తారీఖున ప్రభు నాకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఈ రోజు వరకు కూడా ప్రభు నెరవేరుస్తూ వచ్చాడు. ఇకను కూడా నెరవేర్చుటకు ఆయన సమర్థుడు.